Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నేలో చూసే ఉంటారు కదా, Meal maker pakodi చాలా సింపుల్గా నా స్టైల్లో అయితే చూపించేస్తాను, వచ్చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ సైజ్ మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. మా హస్బెండ్కి మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం. నాకైతే దాని స్మెల్ ఎందుకు అస్సలు పడదు. కానీ అలాంటి నేనే ఒక ప్లేట్ అయితే లాగిచ్చేసాను, అంత టేస్ట్ బాగుంది. ఫస్ట్ నేను ఒక బౌల్లోకి మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి వేడి వాటర్ అయితే పోసుకోవాలి కదా, ఇవి మెత్తగా అవ్వటానికి. నేను వాటర్ని ముందే మరగబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకొని తర్వాత ఈ బౌల్లో మిల్ మేకర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే వేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మిల్ మేకర్ అయితే చాలా మెత్తగా అవుతుంది. టేస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత బాగా వస్తుందని చెప్పి. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ ఎప్పుడో బయట తిన్నారంట, అస్సలు బాగాలేదు టేస్ట్, నాకు నచ్చలేదు అని చెప్పారు. కొంచెం మంచిగా చెయ్యి అని చెప్పారు. అందుకని చెప్పి కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద పెట్టి చేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఈ మిల్ మేకర్ పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇందులోకి పెద్ద గరిటెతో మూడు గరిటెలు శనగపిండి అయితే తీసుకున్నాను. Next two tablespoons cornflour చిన్నవి. నెక్స్ట్ అదే గరిటెతో ముందు మనం శనగపిండి ఏ గరిటెతో తీసుకున్నామో దాంతో రెండు గరిటెలు అయితే బియ్యపిండి తీసుకున్నాను. తర్వాత ఒక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్. నెక్స్ట్ పకోడీ అంటే మెయిన్ కావాల్సింది ఏంటి, వాము కదా. కాబట్టి వాముని ఇట్లాగే నలుపుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నలుపు అయితే యాడ్ చేసుకున్నాను. వాము యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే కొంచెం గరం మసాలా, మన టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం తీసుకున్న ఈ పౌడర్ ఇవన్నీ లేదు, వాటర్ వేసి బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకున్నాను. వాటరు ఎక్కువైనాయి అంటే మాత్రం పిండి అంతా జావ జావ అయిపోతుంది. నెక్స్ట్ సోయాకి పట్టదనమాట, అంటే మిల్ మేకర్కి పట్టదు కదా, అందుకని చెప్పి చూసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు మిక్స్ చేసుకున్నాను. మీకు మీకు ఎలా బజ్జీలు వేసుకుంటారు పకోడీలు అట్లాగైతే మిక్స్ చేసుకోండి. ఎక్కువ శాతం సోయా చంకిన్స్కి మనం తీసుకున్న పిండి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి చెక్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీని కలుపుకోండి. నేనైతే ఉండలు లేకుండా మెత్తగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను అన్ని టేస్ట్ కూడా చెక్ చేసుకున్నాను, ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి లేదా అని చెప్పి. కారం బదులు మీరు పచ్చిమిర్చి పేస్ట్ వేసినా కానీ పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, చూసారు కదా కన్సిస్టెన్సీ ఇలా అయితే ఉండాలి. నెక్స్ట్ మనం తీసుకున్న పిండికి ఇదిగోండి సోయా సంకిన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వాటర్లోంచి పిండేసుకొని బాగా వాటర్ ఏమీ లేకుండా దీంట్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కడైనా కొంచెం ఉన్నా కానీ డవ్ అనేది బాగా లూజ్ అయిపోయి జావ జావ అయిపోతుంది.
కాబట్టి వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిసుక్కొని వేసుకోండి. ఇంకోటి ఏంటంటే చూసారు కదా, ఒకటేమో చాలా చిన్నగా ఉంది, ఒక ఒకటేమో మిల్ మేకర్ పెద్దగా అయితే ఉంది. వాటర్ పీల్చుకొని ఇంకా పెద్దవైనవి. ఇవన్నీ వాటర్ తీసేసి దీంట్లో మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పకోడీ టేస్ట్ చాలా బాగుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలు రెగ్యులర్గా తినే స్నాక్స్ కాకుండా ఎప్పుడైనా ఇట్లాంటివి ఇస్తే కూడా చాలా మంచిది. మా హస్బెండ్ ఒక పెద్ద ప్యాకెట్టే కొంటారు మిల్ మేకర్, కానీ నేను మాత్రం అసలు ఎప్పుడు టమాటా కూరలోకి నాలుగు వేస్తాను, అక్కడే పడేస్తాను. కానీ ఈ పకోడీ అయితే టేస్ట్ చూసిన తర్వాత ఇంకా చాలాసార్లు అయితే ఈ పకోడీ వేసుకొని తినాలనిపించింది. టేస్ట్ అంత బాగుంది. ఇప్పుడు సోయా చంకిన్స్ అన్నీ మనము పిండేసుకొని డౌలో వేసేసుకున్నాం కదా, చూడండి మొత్తం మిక్స్ చేసుకున్నాను. మీరు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలకి స్నాక్స్ పద్దాక రెగ్యులర్గా చేసి పెడితే అస్సలు తినరు కదా, కాబట్టి డిఫరెంట్గా ఉండటానికి ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ అయితే నాది పూజీ అద్దరిపోయింది టేస్ట్ అసలు. నెక్స్ట్ ఇదంతా మిక్స్ చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను ఒక టెన్ మినిట్స్. ఎందుకంటే సోయా చంకిన్స్ చాలా సప్పగా ఉంటాయి కదా, ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఈ సోయా చంకిన్స్ లాక్కుంటాయి అని చెప్పి నేను కాసేపు రెస్ట్ ఇచ్చాను. తర్వాత నాకు డవ్ ఎందుకు కొంచెం తక్కువగా అనిపించింది, మిల్ మేకర్ ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని చెప్పి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే యాడ్ చేసుకొని లైట్గా వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా మనం పకోడీ వేసుకోవటానికి ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఎందుకంటే మనకి మిల్ మేకర్కి బాగా పిండి అనేది పట్టాలి, అప్పుడే మనం మిల్ మేకర్ తింటున్నా కానీ స్మెల్ కానీ ఇట్లాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అందుకని చెప్పి నేను కొంచెం శనగపిండి యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పకోడీ తింటుంటే ఎందుకో నాకు తెలియలేదు, చికెన్ పకోడీ తిన్న ఫీలింగే వచ్చింది అచ్చము, అంత టేస్ట్ బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే చికెన్ పకోడీ కూడా ఇంత టేస్ట్గా రాదేమో అనిపించింది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇట్లా మిక్స్ చేసుకొని నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకున్నాను ముందే. ఇవి నానేలోపు ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ వన్ బై వన్ వేసుకున్నాను స్లోగా. కొంచెము ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే ఆటోమేటిక్గా ఇవి సోయా చంకిన్స్ పైకి వచ్చేస్తాయి అన్నమాట. వేసిన వెంటనే కదపకుండా జస్ట్ ఒక మంట తగలనిచ్చిన తర్వాత అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, పైన క్రిస్పీగా వస్తాయి. లేకపోతే లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కొంచెం మెత్తగా వస్తాయి. టేస్ట్ అది బాగుంది, ఇది బాగుంది. నేను రెండూ ట్రై చేశాను. మాకేమో కొంచెము వైట్గా ఉంటే ఇష్టము, మా హస్బెండ్కి ఏమో కొంచెం క్రిస్పీగా రెడ్ కలర్లోకి బాగా వచ్చిన తర్వాత అయితే ఇష్టము. అందుకని చెప్పి అలాగా ఇలాగా రెండు టైప్స్ చేశాను. కానీ రెండిట్లో టేస్ట్ అయితే అద్దరిపోయింది. మెత్తగా తీసినప్పుడేమో పకోడీ టేస్ట్ బాగుంది, కొంచెం రెడ్గా అయిన తర్వాత తీసుకుంటేనేమో క్రిస్పీగా అయితే బెల్ బియ్యపిండి యాడ్ చేశాం కదా, అందుకని చెప్పి క్రిస్పీగా అయితే వచ్చింది పకోడీ. మా పిల్లలైతే నేను ఒక వాయి వేసి రెండో వాయి వేసి వీడియో చేసుకునేటప్పటికి బాగున్నాయి మమ్మీ బాగున్నాయి మమ్మీ అని ఇంకొంచెం కావాలి అని చెప్పి అడిగారు. అంత బాగున్నాయి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి నా మాట విని.
ఎప్పుడైనా రిలేటివ్స్ వస్తున్నా, రెగ్యులర్గా చేసినవే చేయాలా అనుకున్నా, నెక్స్ట్ సమ్మర్ వస్తుంది. సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఇంట్లోనే ఉండి ఆ స్నాక్స్ కావాలి, ఈ స్నాక్స్ కావాలని గొడవ చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు డిఫరెంట్గా ఉండటానికి ఇట్లా అన్ని రకాలుగా అయితే ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇవి మిగిలిపోయినాయి అనుకోండి, వీటితో ఫ్రైడ్ రైస్ కూడా అట్లా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది టేస్ట్. ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా తినేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే మిల్ మేకర్ తిన్న ఫీలింగ్ కూడా రాలేదన్నమాట నాకు. నేనే తిన్నాను. నాకు మిల్ మేకర్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాంటిది నేనే ఒక ప్లేట్ ఫుల్గా లాగిచ్చేసాను. ఆనియన్స్, టమాటో కెచప్ వేసుకొని లైట్గా నిమ్మకాయ పిండుకొని తిన్నాను. అద్దరిపోయింది టేస్ట్. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లాగా నేను మొత్తం నాకు మూడు వాయిలు అయితే అయినాయి. ఫ్రై చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. మీరు అసలు ఎప్పుడైనా మిల్ మేకర్తో పకోడీ ట్రై చేశారా? ట్రై చేశారో లాగు లేదో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా తెలుసుకుంటాను నేనైతే మాత్రం. చూసారు కదా, ఇట్లాగా అన్నీ వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని మెత్తగా అవటానికి లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను, కొన్నేమో రెడ్గా రావటానికి హై ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. మనం ముందే వాటర్ వేసి మిల్ మేకర్ని ఉడకబెట్టుకున్నాం కదా, కాబట్టి ఇది ఉడకదేమో అని ఇట్లాంటివి ఏమీ ఉండదు మనకి, ఖచ్చితంగా కుక్ అయిపోతుంది. వేడికి నూనెలో వేయంగానే పైకి వచ్చేస్తుంది మిల్ మేకర్. చూసారు కదా, ఇట్లా టమాటో కెచప్ నంచుకొని ఒక ఉల్లిపాయ నంచుకొని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నెక్స్ట్ దీనికి ఒక టచ్ ఇద్దామని చెప్పి నిమ్మకాయ రసం అయితే లైట్గా యాడ్ చేశాను, పైన చల్లాను. అలా తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంది చికెన్ పకోడీ తిన్న ఫీలింగ్తో. కాబట్టి రెగ్యులర్గా తినేలా కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.